ఇవాళ మన రాష్ట్రానికి చాలా ముఖ్యమైన అప్డేట్ Cyclone Montha గురించి. ఇది ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడి ఆంధ్రప్రదేశ్ తీరానికి దూసుకువస్తోంది. ఇది ఎప్పుడు తాకుతుంది, ఎంత ప్రమాదం, మనం ఏమి చేయాలి, మరియు ఈ పరిస్థితిలో మన ఫ్యామిలీతో పాటు మన ఫైనాన్స్ని ఎలా సేఫ్గా ఉంచుకోవాలో కూడా చెబుతాను. ముందుగా Cyclone Montha అంటే ఏమిటో చూద్దాం. Cyclone Montha అంటే ఏమిటి? Cyclone Montha ఒక తీవ్రమైన వాయుగుండం, సవీర్ సైక్లోనిక్ స్టార్మ్. ఇది బంగాళాఖాతంలో దక్షిణ మధ్య ప్రాంతంలో ఏర్పడి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ తూర్పు తీర ప్రాంతం, ముఖ్యంగా కాకినాడ, ఉప్పాడ, తుని వైపు కదులుతోంది. ఇండియన్ మెట్ డిపార్ట్మెంట్ ప్రకారం ఈ సైక్లోన్ అక్టోబర్ ఇరవై ఎనిమిది నాటికి భూమిని తాకే అవకాశం ఉంది. వాయుగుండం కేంద్రంలో గాలుల వేగం గంటకు తొంభై నుండి నూట పది కిలోమీటర్లు వరకు ఉండొచ్చు. ఎందుకు ఏర్పడుతుంది? ప్రతిసారి బంగాళాఖాతంలో సముద్రపు నీరు వేడిగా ఉన్నప్పుడు ఈ తరహా సైక్లోన్లు ఏర్పడతాయి. ఇప్పుడు సీ సర్ఫస్ టెంపరేచర్ ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా ఉంది, అంటే సైక్లోన్కి పర్ఫెక్ట్ కండిషన్. అది కాక ఆ ప్రాంతంలో విండ్ ప్రెషర్ డిఫరెన్స్ ఎక్కువగా ఉండడం వల్ల మొంటా వేగంగా బలపడుతోంది. ఇందువల్ల కోస్టల్ ఆంధ్ర, ఈస్ట్ గోదావరి, వైజాగ్, శ్రీకాకుళం ప్రాంతాల్లో ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఎక్స్పెక్టెడ్ ఇంపాక్ట్: అత్యధిక వర్షాలు, బలమైన గాలులు, సముద్రపు అలలు ఎక్కువ ఎత్తుకు ఎగసే అవకాశం, పంటలకు, విద్యుత్ లైన్స్కి, ఇళ్లకు నష్టం, ఇవన్నీ అంచనా వేస్తున్నారు. ఐఎండీ ఇప్పటికే అలర్ట్ జారీ చేసింది. ఈస్ట్ మరియు వెస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు heavy to very heavy rainfall హెచ్చరిక ఉంది. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లకూడదని స్పష్టంగా చెప్పబడింది. కోస్టల్ విలేజెస్లో ఉన్నవాళ్లు అప్రయోజనకరంగా బయటకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి. Safety checklist. ఇప్పుడు మనం చేయాల్సినది: ఎమర్జెన్సీ కిట్ సిద్ధం చేసుకోవాలి. Battery torch, power bank, first aid, నీళ్ల bottles, dry snacks, ration card, bank passbook, insurance పేపర్లు, ఇవి ప్లాస్టిక్ కవర్లో పెట్టాలి. పిల్లల సేఫ్టీ: మీకు తొమ్మిది సంవత్సరాల బాబు, ఐదు సంవత్సరాల అమ్మాయి ఉన్నారు కాబట్టి ఇంట్లో ఒక సేఫ్ కార్నర్ చేసుకోండి. అక్కడ షార్ప్ ఐటమ్స్ లేకుండా చూసుకోండి. డయాబెటిస్ ఉన్నవాళ్లు, మీరు కూడా ఉన్నారు కదా, ఇన్సులిన్, మెడిసిన్స్ ఫ్రిడ్జ్లో బ్యాకప్ ఐస్ పాక్తో ఉంచాలి. పెంపుడు జంతువులు లేదా ఎల్డర్స్ ఉంటే ఎవాక్యుయేషన్ ప్లాన్ ముందే చేసుకోండి. ఫైనాన్షియల్ ప్రిపేర్డ్నెస్: ఇలాంటి పరిస్థితుల్లో మన ఫైనాన్స్ సేఫ్గా ఉండడం కూడా చాలా ముఖ్యం. మీ బ్యాంక్ అకౌంట్ లాగిన్లు, యూపీఐ యాప్లు పనిచేస్తున్నాయో లేదో ఒకసారి చెక్ చేయండి. ఇన్సూరెన్స్ ఉన్నవాళ్లు పాలసీ కవర్లో సైక్లోన్ లేదా ఫ్లడ్ డ్యామేజ్ ఉందో చూసుకోండి. మీ ఫ్యామిలీ ఫోటోలు, డాక్యుమెంట్లు గూగుల్ డ్రైవ్ లేదా క్లౌడ్లో బ్యాకప్ చేసుకోండి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు అవసరమైతే ముందే పూర్తి చేసేయండి, ఎందుకంటే విద్యుత్ లేదా నెట్వర్క్ డౌన్ అయ్యే అవకాశం ఉంది. మరియు చిన్న వ్యాపారులు, రైతులు స్టోమ్ తరువాత లాసెస్ తగ్గించుకోవడానికి గవర్నమెంట్ రిలీఫ్ పోర్టల్స్లో రిజిస్టర్ చేసుకోవాలి.
గవర్నమెంట్ మరియు పబ్లిక్ అలర్ట్స్. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కలెక్టర్స్, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ని అలర్ట్లో ఉంచింది. కోస్టల్ విలేజెస్లో షెల్టర్స్ సిద్ధం చేశారు. మీ ప్రాంతంలో లౌడ్ స్పీకర్ అనౌన్స్మెంట్ లేదా వాట్సాప్ అలర్ట్స్ వస్తే ఇగ్నోర్ చేయకండి. లోకల్ అథారిటీస్ సూచనలు తప్పకుండా పాటించండి.
Cyclone Montha పెద్దదే, కానీ మనం జాగ్రత్తగా ఉంటే ఏదీ జరగదు. Family safety plus financial safety రెండూ ఈక్వలీ ఇంపార్టెంట్.
ఈ వీడియోని షేర్ చేయండి. Please be careful.